Shri గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. సరస్వతి నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. రాబోయేటువంటి డిసెంబర్ మాస ఫలితాలు చూసినట్టయితే మార్గశిర మాసము ప్రారంభమవుతుంది. ఈ డిసెంబర్ మాసంలో మనకు మార్గశిర మాసంగా గోచరిస్తుంది. కాబట్టి ఈ మాసంలో గ్రహస్థితి చూసినట్టయితే ముఖ్యంగా మనకు ఈ గ్రహస్థితిలో వక్రగతైనటువంటి గురువు వీక్షణ మేషం మీద వృషభ రాశిలో సంచారం చేస్తూ, అట్లానే కుజుడు కర్కాటక రాశిలో సంచారము, కేతు కన్యారాశిలో సంచారము, రవి వృశ్చిక రాశిలో సంచారము, బుధుడు కూడా వృశ్చిక రాశిలో సంచారము, అట్లాగే శుక్రుడు ధనస్సు నుంచి ఈ యొక్క మకరానికి సంచారం చేస్తూ, శని కుంభరాశిలో ఉండడం, ఇక రాహు మీనంలో ఉండడం, ఇది గ్రహ సంచారం చూసినట్టయితే చంద్రుడు ప్రతి 2 రోజులకి ఒకసారి మారటం జరుగుతూ ఉంటుంది. ఈ యొక్క మకర రాశి వారు చూసినట్టయితే మకర రాశి వారికి ముఖ్యంగా రాశి ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు, శ్రవణ నక్షత్రము 4 పాదాలు, అట్లాగే ధనిష్ట నక్షత్రం 1, 2 పాదాలు మకర రాశికి చెందినవి. మొత్తం మీద మకర రాశి చూసినట్టయితే జన్మస్థ శుక్ర సంచారం వల్ల ఆనందము అవధులు లేకుండా ఉంటుంది. అంటే ఒక గొప్పదైనటువంటి అద్భుతమైనటువంటి ఒక సంతోషకరమైన వార్తను వినడం అనేది జరుగుతుంది. అది మీరు ఊహించరు. మీ బంధువుల్లో కానీ మీరు కానీ వాళ్ళు మిమ్మల్ని ఎంతగానో ఈ యొక్క సందేశాన్ని ఏదైతే ఉందో దానివల్ల మీకు కూడా ఒక మంచి పని చేశాను అని ఒక మంచి ఆత్మతృప్తికరమైనటువంటి విషయాన్ని గ్రహిస్తారు. ఇది మాత్రం మీరు రాసి పెట్టుకోవచ్చు. ఈ మాసంలో ఎంత ఇబ్బందులు పడ్డారో లోగడ మాసాల్లో కానీ ఈ మాసం అద్భుతంగా ఉంది వారికి. ఆ ఒక ఆలోచన, ఒక మంచి వార్త అనే అవకాశం ఎక్కువగా గోచరిస్తుంది. అట్లాగే వీరికి రాబోయే అంటే ఇంకా మాసాల్లో కూడా మంచి అద్భుతమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. కొంతవరకు ఇబ్బంది కలగజేస్తున్నాడు. ఎందుకంటే కుజుడు సప్తమ స్థాన సంచారం వల్ల కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. మరి ఈ ఇబ్బందులు ఎట్లానండి తొలగటం అనేది అనుకుంటే మనకు శక్తి సంపన్నుడు వేలాయుధుడైనటువంటి సుబ్రహ్మణ్య స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందాలి. సుబ్రహ్మణ్య క్షేత్ర దర్శనం చేసుకోండి, అద్భుతంగా జ్ఞానము అనేది కలుగుతుంది. తద్వారా ఏది చేస్తే మనము బాగుంటాము అనేటువంటి ఒక మంచిదైనటువంటి ఆలోచన, అపూర్వమైన ఆలోచన ధోరణి, వాగ్ధోరణి కూడా కలుగుతుంది.
అట్లాగే శని ద్వితీయ స్థానంలో ఉన్నాడు. కుటుంబంలో మీ పట్టు మాత్రం అలానే ఉంటుంది. దానిలో ఎవ్వరు ఎన్ని చెప్పినా ఎన్ని చేసినా మీ పట్టు మాత్రం నిలబెట్టుకుంటారు. కాబట్టి కుటుంబంలో మీ పట్టు గట్టిగా ఉంది. అట్లానే ధనాదాయం కూడా అనుకూలంగానే ఉంది. మాట ఏదైతే కటువుగా ఉన్నా అవతల మనిషికి వినే అవకాశం ఎక్కువగా ఉంది. మీ మాట కటువుగా ఉండొచ్చు వేరే వారికి, కానీ మీ మాట విని వాళ్ళు ముందుకెళ్ళే అవకాశం ఉంది. అట్లాగే రాహు మూడులో ఉన్నాడు. ఈ రాహు మూడో స్థాన సంచారం కూడా ఏంటంటే మీ తోబుట్టువులు కానీ, మీ జ్ఞాతులు కానీ, మిమ్మల్ని సపోర్ట్ చేసేటువంటి వారు కానీ, వెనక నుంచి కూడా మీకు తెలియకుండా పరోక్షంగా కూడా మిమ్మల్ని సపోర్ట్ చేసే వాళ్ళు ఎక్కువగా ఉంటారు. ఇక్కడ మకర రాశికి ఏలినాడి శని ప్రభావం ఉంది అనే దానికన్నా శనితో పాటు ఇతర గ్రహాలు కూడా అన్నీ అనుకూలంగానే ఉన్నాయి అనుకోవడమే 100కు 100% చాలా మంచిది మకర రాశి వారికి. కాబట్టి రాబోయేటువంటి మాసం ఒక్క గురుడు మీకు ప్రతికూలంగా ఉన్నాడంటే ఒక్క గురుడే. ఎందుకంటే ఈవెన్ ఆయన పంచమ స్థానంలో ఉన్న ఒక్క వక్రగతి ఉన్నది కాబట్టి, ఆయన పంచమ స్థానంలో చూశాడు కాబట్టి వాక్ సంపద కావచ్చు, ఎక్కడైతే వ్యాపారంలో బిజినెస్లో కానీ, లేతైనా మీరు పెట్టుకునేటువంటి మంచి పేర్లు ఎక్కడెక్కడే మీరు మంచి తెచ్చుకుంటారో సభా గౌరవాన్ని కానీ అద్భుతంగా పొందుతారు. అట్లాగే కేతువు మీకు అష్టమ స్థాన సంచారం వల్ల, ఆ భాగ్యస్థాన సంచారం వల్ల కేతువు కూడా అనుకూలంగా ఉంది. మొత్తం మీద చెప్పాలంటే మకర రాశికి ఒక్క రవి ఒక్కడే ప్రతికూలంగా ఉన్నాడు, మిగతా అన్ని గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. కాబట్టి ఒక్క సూర్యుడికి మాత్రమే మీరు చేయాల్సినటువంటి ఏంటంటే అర్ఘ్యప్రదానం ఇవ్వటం. ఎవరికైనా అర్ఘ్యప్రదానం తెలియకపోతే ఆదిత్య హృదయ పారాయణం చేసుకోవటం వల్ల కూడా మీకు మంచి ఫలితాలు కలుగుతాయి. ఒకవేళ అది కూడా సాధ్యపడలేదు వినమనండి. ఆదిత్య హృదయ పారాయణం కానీ, అరుణ పారాయణం కానీ, సౌర పారాయణం కానీ, ఎక్కడ సూర్య దేవాలయాలకు వెళ్ళి సూర్యనారాయణ స్వామికి సంబంధించినటువంటి ఆరాధన చేయటం వల్ల ముఖ్యంగా ఆరోగ్యం అనేది కుదుటపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంటే ఎక్కువగా దుఃఖం వచ్చినా చూడలేరు, ఎక్కువ సంతోషపడినా చూడలేరు కాబట్టి అంటే అటువంటి పరిస్థితి మీది. కాబట్టి దాన్ని కంట్రోల్ చేయటానికి అంతా అంటే గ్రహ నాయకుడైనటువంటి సూర్యుని యొక్క ఆరాధన చేయటం వల్ల మకర రాశికి చాలా అద్భుతంగా గోచరిస్తుంది. రాబోయే మాసం కూడా ముఖ్యంగా మనకు చెప్పుకోవాలంటే ఆపోయేటువంటి మాసం కూడా సూర్యుడి ప్రీతిగా ప్రతి విషయాన్ని కూడా చేస్తే అద్భుతంగా గోచరిస్తుంది. ప్రతి ఆదివారం తెల్ల జిల్లేడు పూలతో సూర్యనారాయణ స్వామికి అర్చన చేయటం, ఎర్ర అక్షతలతో అర్చన చేయటం, అట్లా అవకాశం ఉంటే సూర్య దేవాలయానికి వెళ్ళి అక్కడ నైవేద్యంగా ఏదైతే పెడతారో దాన్ని భోగంగా నివేదన చేయటం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి. ఈ యొక్క గ్రహస్థితి చూస్తే మనకు ముఖ్యంగా నవగ్రహాదుల్లో ఎటువంటి పరిణామాలు ఉంటాయి డిసెంబర్ మాసంలో చూసుకున్నట్టయితే ముఖ్యంగా రవి బుధులు సంచారం వృశ్చిక రాశిలో ఉండటం వల్ల కొంతవరకు ఈ మాసంలో విశేషంగా చెప్పుకోవాల్సిన విషయాలు ఏంటంటే, ఏదైనా ఒక తెలియనటువంటి రహస్యాలు బయటపడే అవకాశం మాసంగా గోచరిస్తుంది. ఎవరికైనా కానీ ముఖ్యంగా దేశానికి సంబంధించి కానీ కొంత అంతులైన రహస్యాలు ఏవైతే ఉంటాయో ఆ రహస్య ఛేదనలో కొంత మెలకువ రావటం, అట్లనే వాటి యొక్క ప్రతిభా పాటవాలతో ఉండటము, తెలివి అంటే ఎక్కువగా వాటి ఇంటెలిజెన్సీ అంటాం కదా, ఆ ఇంటెలిజెన్సీ తనాన్ని చూపించుకుంటూ ముందటే మనం వేసేటువంటి ప్రతి అడుగుని కూడా అది మనకు కావచ్చు, ప్రపంచ దేశాలైనా కానీ కొంత రహస్యంగా వర్తనం చేస్తూ వాళ్ళకి ఏది కావాలో అది తెలుసుకునేటువంటి మాసంగా గోచరిస్తుంది డిసెంబర్ మాసము దేశ గోచారం చూసుకున్నట్టయితే. అట్లాగే శని యొక్క వీక్షణ గురువు మీద, ఆ వక్ర దృష్టి ఉన్నటువంటి గురువు ఏదైతే ఉందో వీక్షణ జరుగుతుంది కాబట్టి కొంతవరకు ధార్మికమైనటువంటి ఆలోచన ఇవన్నీ కూడా ఈ యొక్క మాసంలో గోచరిస్తున్నాయి. అత్యంతంగా శీతలంగా ఉండే అవకాశం కూడా ఎక్కువగా ఉంది. ఈ విధంగా మనం యొక్క గోచారం చూసుకున్నట్లయితే ఈ ఫలితాలన్నీ కూడా ముఖ్యంగా రహస్య ఛేదన, రహస్య వర్తనాలు అనేవి ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించి దేశ గోచారంలో కనబడుతున్నాయి కాబట్టి ప్రతి దేశంలోనూ కూడా కొంత స్టింగ్ ఆపరేషన్స్ లాంటివి జరిగి వాటి నుంచి రహస్యాలు ఛేదన చేసే అవకాశం ఉంటుంది. ఇంకా అనేక రకాలుగా ఈ యొక్క ప్రపంచ దేశాలకి సాటిగా మన భారతదేశం కూడా అత్యధికంగా నిలబడే స్థానంగా గోచరిస్తుంది. భారతదేశ ఖ్యాతిని కొంతవరకు విదేశీయులు గమనించటం, తద్వారా వాళ్ళు కూడా స్వాగతించడం ప్రతి విషయాన్ని మనకు ఈ యొక్క మాసంలో గోచరిస్తుంది. అట్లానే క్రీడారంగంలో కూడా మంచి మెలకువలు వచ్చి కొత్తదైనటువంటి పుంతలు తొక్కే అవకాశం ఉంటుంది. క్రీడారంగంలో కొత్త ఆలోచనతో కొత్త ఆటలు కానీ అటువంటివన్నీ కూడా వచ్చే అవకాశం ఉంటాయి ఈ యొక్క డిసెంబర్ మాసంలో. కాబట్టి ఈ మాసము ప్రత్యేకంగా మనకు ముఖ్యంగా అత్యంత విలువైనటువంటి మాసం కూడా. ఎందుకంటే ప్రతి వారు కూడా, ప్రతి దేశం కూడా భారతదేశాన్ని ఆదర్శంగా తీసుకుని వాటి యొక్క రూపకల్పనలు, వాటి యొక్క ప్రతిభా పాటవాల్ని ప్రతి ఖ్యాతిని వహించేటువంటి మాసంగా ఈ రవిబుధుల కలయిక వృశ్చిక రాశిలో మనకు ఎంతగానో, మన దేశానికి ఎంతగానో ముఖ్యంగా తోడ్పడే అవకాశం ఉంటుంది ఈ మాసంలో.